ఐ పోలవరం మండలం పరిధిలోని ఎదుర్లంక గ్రామంలో నవచైతన్య యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి నవరాత్రి మహోత్సవాలలో భాగంగా శుక్రవారం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపులో భాగంగా గణపతికి ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామస్తులు అన్నప్రసాదాలను సమర్పించి పూజలు నిర్వహించారు. పసందైన వివిధ రకాల స్వీట్స్, రుచికరమైన కూరలతో అన్న సమారాధన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ గణపతి నవరాత్రి మహోత్సవాలను జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నవచైతన్య యూత్ ప్రతినిధులు, కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తులు గమనించాల్సిన ప్రార్థన, దయచేసి ప్రసాదం ప్రసాదం తీసుకున్న ప్రతి ఒక్క భక్తులు ప్లేట్లు మాత్రం అందుబాటులో రిక్షా పెట్టారండి కమిటీ వారు, దయచేసి సహకరించాల్సిన ప్రార్థన. గంజా యేసుబాబు గారి కుమారుడు గంజా సీనుబాబు గారు ఆ స్వామి వారికి ఐదు వందల రోజు నాడు యానం బైపాస్ లో యానం బైపాస్ లో సోమవారం మధ్యాహ్నం గొప్ప బ్రహ్మాండమైన అన్న సమారాధన జరుగుతుందండి. కాపులపాలెం జంక్షన్ లో, బైపాస్ జంక్షన్ లో మరి అతి బ్రహ్మాండమైన అన్న సమారాధన సోమవారం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ దయచేసి మరి ఆ స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకోవడానికి మరి ఎక్కడున్నా సరే ఆ స్వామివారు ఉన్నారు, ఆ స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళండి. కాపులపాలెం జంక్షన్ బైపాస్ రోడ్లో మరి సమారాధన సోమవారం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క భక్తుడు కూడా గుర్తించుకుని మరి సోమవారం మరి యొక్క అన్న సమారాధన ప్రసాదం తీసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మరి మన ఎదుర్లంక వరసిద్ధి వినాయక స్వామివారి కృపా కటాక్షం ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కేసుగుర్తు వీరబాబు గారు స్వామివారికి రెండు వందలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు సదా రక్షించి కాపాడును కాక.
కమిటీ వారు ఎవరైనా మిస్ అవ్వకుండా అందరినీ చూసుకోండి అమ్మా. మీరు
నమస్కారం అండి. మేము ఎదుర్లంక నవచైతన్య చెట్టుపల్లి యూత్ సంఘ సంఘం నుంచి మాట్లాడుతున్నాం. అలాగే ఈరోజు పదహారు సంవత్సరాలు మరి పూర్తి చేసుకుని వినాయక నిమజ్జనం కార్యక్రమం కానీ, ఈరోజు జరిగే అన్న సమారాధన మరి దేవుని యొక్క ప్రసాద ప్రసాదాలు స్వీకరించడానికి మరి తండోపు తండోలుగా ఎంతో చక్కగా వచ్చారు. అందరూ కూడా మరి ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మా యూత్ యూత్ సంఘ సభ్యులు కూడా మరి కమిటీ సభ్యులు కూడా ఎంతో కష్టపడి పది రోజులు నిరంతరం రాత్రి పగలు కూడా కష్టపడి మరి అన్న సమారాధన విషయంలో కానీ, దేవుడి నిమజ్జన విషయంలో కానీ, జరిగే ప్రతి సంవత్సరం కార్యక్రమంలో కానీ చాలా చక్కగా జరిపిస్తున్నారండి. వారందరూ కూడా మేము పెద్దరికంగా మేము అందరం వాళ్ళని ఆశీర్వదిస్తూ పది కాలాల పాటు మరి దేవుని కార్యక్రమం ఎప్పుడు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరూ కూడా మరి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని, ఆ దేవుడి యొక్క కృపకు అందరూ కూడా పాత్రలు కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కై గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, మీడియా వారు కానీ, అలాగే పత్రికా విలేకరులు కానీ, వే వేరే డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ దేవుడు అష్టైశ్వర్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరందరికీ నమస్కారాలు.
చిన్నలకి, పెద్దలకి, ఈ ఊతు సంఘానికి, ఊరు గ్రామ పెద్దలకి అందరే నా హృదయపూర్వక వందనాలు. ఈ అందరూ సహకరిస్తున్న మూలంగానే ఈ వినాయకుడు సంతర్పణ కానీ ఏం నిమజ్జన కానీ అంత చక్కగా జరుగుతుందండి. ఏ గొడవ లేకుండా, ఏ గొడవ లేకుండా అందరూ కూడా బాగా వచ్చారు భోజనాలకి. అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఎప్పుడు ఇలాగే జరగాలి.
ఎవరైనా ప్రసాదం తీసుకున్నట్లయితే మరి దయచేసి ఇక్కడ స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారండి.
మాకు ప్రతి సంవత్సరం కూడా వినాయకుడు అవి వచ్చి వెళ్ళాలని కోరుకుంటామండి అందరినీ. మీ అందరినీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు.